హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రాజులమ్మ జాతరలో ఉన్నాం. ఇది శ్రీకాకుళం జిల్లా vachavalasa గ్రామంలో జరుగుతుంది. మత్స్యకారులు వేటలో వేటకి వెళ్ళే సమయంలో వాళ్ళకి వలలో ఒక చెక్కపెట్టె అనేది చిక్కుకుపోయింది. దాన్ని తెరవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళకి నేను ఒక శక్తిని, నన్ను కొలుస్తాను అంటేనే పెట్టి మూత తెరవండి, లేదంటే అలానే సముద్రంలో కలిపేయండి అని చిన్న బాలిక స్వరం వినిపించింది. ఆ స్వరం విన్న జాలర్లు, అమ్మ మాకే జీవనం కష్టం అవుతుంది, మేము నిన్ను ఎలా కొలుస్తామో చెప్పగా, నన్ను తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టండి, నన్ను సందర్శించడానికి ఇక్కడికి వస్తారు, ప్రతి ఏటా భక్తుల సంఖ్య పెరిగేలా చేస్తాను, నన్ను నమ్మితే చాలు ఏదైనా చేస్తాను. దీంతో మత్స్యకారులు ఇప్పటికీ ఏడు తరాల నుంచి పురింట్లో పెట్టి పూజించడం ప్రారంభించారు. ఇప్పుడు ఉన్న కాలంలో మేడిల్లు అందరూ కట్టుకున్నారు కాబట్టి మేడింట్లోనే డాబా ఇంట్లో తల్లిని పెట్టి పూజిస్తున్నారు. సంవత్సరం పాటు అమ్మవారికి ఇంట్లో పెట్టిన పిడతలు అవి ఉంటాయి కాబట్టి అందులో డబ్బు వేసుకొని ఇలా యాత్రకు వచ్చినప్పుడు అమ్మవారికి దగ్గర అవి పెట్టేస్తారు. ఇలా మేకలు అవి ఉన్నాయి కదా, అవి సారని చెప్పి మేకలు, అరిసెలు, అంటుపళ్ళు, గెల్లలు మొత్తం కలిపి మీరు ఏ ఇంటికి వెళ్తారో ఆ ఇంటికి అవి పట్టుకుని వెళ్ళాలి. ప్రతి సంవత్సరం కూడా ఏ ఇంటికి వెళ్తారో అదే ఇంటికి మీరు కూడా వెళ్ళాలి. ఇక్కడ చూసినట్లయితే కొబ్బరి చెట్ల కింద చాలా రకాల తోటలు ఉంటాయి. ఇక్కడ ఆ తోటల్లో ఇలా పెట్టుకొని అందరూ ఇలా వచ్చి వంటలు వండుకొని తినేసి వెళ్తారు. ఎక్కడైతే మా అక్కల బాబు చూడండి ఎంత సరదాగా ఆడుకుంటున్నాడు. మేము కూడా ఒక చెట్టు కింద అయితే ఇలా పరదాలన్నీ వేసుకొని కూర్చొని అలాగా పరదాలన్నీ వేసుకొని కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజంతా సంతోషంగా గడుపుతాము. ఈడైతే మా మేనల్లుడు, ఈడు అసలు ఆగడు, మామూలు కంగాలు కాదు. చూడండి ఆడ ఆటలు అవి. ప్రతి సంవత్సరం మేమైతే ఒకసారి ఇలా వచ్చి పిక్నిక్ స్పాట్లో అవి ఎంజాయ్ చేసుకుని వెళ్తూ ఉంటాం. మేమైతే ఇప్పుడు భూలోకమ్మ తల్లి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. చూడండి ఇక్కడ అందరూ ఉన్నారు దర్శనం. ఇదైతే యాత్ర జరిగే ప్లేసు, భూలోకమ్మ గుడి పక్కనే ఉంటుంది. భూలోకమ్మ వెనక భాగం ఇది. మనం అలా ముందుకు వెళ్ళాలి. చాలామంది ఇక్కడ దర్శించుకొని వస్తున్నారు. మేమైతే లైన్లో ఉన్నాం. చాలా చిన్న గుడి అండి ఇది. దీంట్లో మనం మెల్లిగా ఇరుగ్గా ఉంటుంది, కానీ దూరేసి మెల్లిగా ఎలా ఒకలా దర్శనం చేసుకోవాలి.
ఇక్కడైతే కొబ్బరికాయలు అవి కొట్టి ఉండిలో డబ్బులు వేసి మొక్కుతూ ఉంటారు. ఇక్కడ చాలామంది కొబ్బరికాయలు కొట్టి తల్లికి దర్శించుకుంటారు. అలాగే చాలామంది కోలుగోను ఇస్తుంటారు. ఇది భూలోక అమ్మ అమ్మవారిని చూడండి, భూలోక అమ్మవారు. ఇక్కడ అమ్మవార్లు అందరూ వచ్చి మామూలు చెక్కల టైపులో ఉంటారు. ఇదంతా ఇక్కడ కోళ్ళు బలిచ్చి ఇదంతా భూలోక అమ్మవారి ప్లేసు. ఇక్కడైతే మేమైతే కోడిని కోపించాం, అది ఇప్పుడు చేస్తుంటారు కోడిని. మేము కోడి చేసుకుని ఒట్టుకెళ్ళిపోయినాం. ఎక్కడైతే అలా వచ్చిన దారిలోనే ఇక్కడ చూడండి పాములు అవి వరుసగా పెడతారు. చాలా రకాల పాములు అయితే ఉంటాయి. మేమైతే ఇప్పుడు మరి అవన్నీ చూడట్లేదు. మాకైతే దర్శనం అయిపోయిన తర్వాత కోళ్ళు అవి చేసుకుని మీరు ఇది చూస్తుంటారు కదా, దాని ముందుకు వస్తే కొత్త గుడి, భూలోకమ్మ వారు కొత్త గుడి కట్టారు. ఇది చూడండి, ఈ గుడి చాలా పెద్ద గుడి. దాని మీద ఇది చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది. మేమైతే కోడి మాంసం వండుకోవడానికి కర్రలు తెచ్చి మంట పెట్టి కోడినైతే వండుతున్నాం. మా అమ్మ అయితే కోడిని వండి పెడుతుంది. ప్రస్తుతానికి అయితే ఉల్లిపాయలు వేగి తినే మా అక్కలు అయితే కోడిని కడిగి శుభ్రం చేస్తుండ్రు. ఇలా ఫ్యామిలీలతో కలిసి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇలా వంటలు చేసుకొని చక్కగా తినేసి బయలుదేరుతారు. ఇలాగా షాపింగ్ అవి చేసుకొని మనకేం కావాలంటే అవి కొనుక్కొని షాపింగ్ చేసుకొని మళ్ళీ తిరిగి అమ్మవారిని ఒకసారి దర్శించుకుని ఎవరింటికి వాళ్ళు బయలుదేరుతారు. ఈ వీడియోలో నాకు తెలిసినంత అమ్మవారి గురించి చెప్పాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.